బాబా అంటేనే చాలామందికి చాలా అనుభూతులు ఉంటాయి. బాబా గురించి అని చెప్పేసి ఎక్కడెక్కడో దూర ప్రదేశాల నుంచి వచ్చి బాబా దర్శనం కోసం అని చెప్పేసి వస్తుంటారు. అలాగా రెగ్యులర్ బాబా దర్శనం కోసం వచ్చే కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. నమస్కారం మేడం, మీ పేరు?
నమస్కారం. గాయత్రి.
పూజలైనా ఇంకేదైనా ఇక్కడ ఏ విధంగా అనిపిస్తుంది?
ఇక ఎంత బాధ ఉన్నా కూడా అది తొలగిపోయేలాగా అనిపి అనిపిస్తుంది. రీసెంట్గా మా నాన్నగారు కూడా బాలేరు కొంచెం, తను కూడా చాలా కోలుకున్నాడు. మొక్కుకున్న రోజు వచ్చి నమ్ముకోవడం వల్ల, రోజు వచ్చి పూజ చేసుకోవడం వల్ల చాలా రిలాక్స్గా అనిపించడం.
బాబాని నమ్ముకోవడం వల్లే రోజు వచ్చి పూజలు.
మా నాన్న కూడా కొంచెం చాలా కవర్ అయ్యాడు,
ఇప్పుడు ఎట్లుందండి మీ నాన్నకు?
చాలా బాగా తగ్గింది, కవర్ అయ్యాడు చాలా.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఫీవరు, బ్లడ్ ఇన్ఫెక్షన్ బాగా వచ్చి స్ప్రెడ్ అయిపోయి బాగా సీరియస్ అయ్యారు. ఇక్కడ మొక్కుకోవడం, బాబా నువ్వే ఉన్నావు అని మొక్కుకోవడం మొక్కుకోవడం వల్ల తను చాలా కవర్ అయిపోయాడు. నడుస్తున్నాడు, తింటున్నాడు, బాగా మంచిగా ఉన్నాడు.
మీ లైఫ్లో మీకు ఏ విధంగా ఎప్పుడన్నా కనిపించినట్టు, మీతో మాట్లాడినట్టు ఏమన్నా అనిపించిందా మేడం?
కనిపించినట్టు అంటే తను ఏదో ఒక రూపంలా నేను అంటే మన వెంటే ఉన్నట్టు, నేనున్నా మీరు భయపడకండి అన్న సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఎంత బాధ ఉన్నా కూడా ఇట్లా మొక్కుకున్నాం అనుకో, అసలు అది ఇంకా అలా ఏమనిపించదు, రిలాక్స్గా అనిపి అనిపిస్తుంది.